Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ. నేను మీ అరుణ బగి. ఇవాళ వచ్చేసి ఉలువలతో గుగ్గుళ్ళు చేస్తున్నానండి. గుగ్గుళ్ళు హెల్త్కి చాలా మంచిదండి. ముందుగా మనం గుగ్గుళ్ళను ఒకరోజు రాత్రే నానబెట్టేసుకోవాలి. నానబెడితే కానీ ఇవి మనకు తొందరగా ఉడకవండి. ఇలా కుక్కర్లో వేసుకొని కొద్దిగా చిటికెడు ఉప్పును వేసుకొని మనం మూత పెట్టేసి ఒక వన్ విజిల్ వస్తే చాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయిపోతాయి. మనం నైట్ నానబెట్టేయకుండా డైరెక్ట్ అంటే కూడా తొందరగా ఉడకవండి. నానబెడితే కానీ చాలా తొందరగా ఉడతా ఉడుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా కడాయిలో ఆయిల్ వేసుకొని మనం పోపు వేసుకుందాము. ముందుగా జీలకర్ర అలాగే ఆవాలను వేసుకొని నెక్స్ట్ కరివేపాకును కూడా వేసుకొని మనం వేయించుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి చిన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఆనియన్స్ని కూడా కట్ చేసి ఇందులో వేసేసుకోవాలండి. అలాగే ఆనియన్స్ని వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనం వేయించుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఇవి బ్రౌ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి కదండి. మనం ఉలువలను ఇందులో వేసేసుకోవాలి. మనకి ఉలువలు వచ్చేసి ఆయిల్లో కొంచెం బాగా మగ్గినాయంటే చాలా టేస్ట్ వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా వేయించుకోవాలి ఆయిల్లో. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి ఉలువలకంతా పట్టేటట్టుగా. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి చిటికెడు పడు పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. దీంట్లో మెయిన్ మనకు వచ్చేసి ఇలాగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ముందుగా చిన్న ఇలాంటి రోల్ని తీసుకొని దాంట్లో అల్లం, ఎల్లిపాయి, అలాగే కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకొని అలాగే పుదీనాని కూడా యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ ఇందులోనే వేసుకోవాలండి. కల్లుప్పుని వేసుకుంటాను నేను ఎప్పుడు. ఇలా కల్లుప్పుని వేసుకొని మనకి కచ్చపచ్చాగా బాగా దంచేసుకోవాలి. ఈ ఈ మిశ్రమాన్ని మొత్తం అందులో వేసేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ దీన్ని మొత్తం ఇలాగా మొత్తాన్ని కలిపేసుకోవాలి. మనం వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. మనం ఇందాక దంచుకున్నాం కదా, అందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని దాన్ని మొత్తాన్ని కలిపేసుకొని ఇలా చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకున్న వేసుకోవాలి. చాలండి, వాటర్ మాత్రం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఇందులోకి ధనియా పౌడర్, అలాగే మనం ఇంట్లోనే చేసి పెట్టుకున్న, నేనైతే ఇంట్లో చేసుకున్నానండి ఇది గరం మసాలా. ఇలా మొత్తం వేసుకొని కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మనం మెయిన్ ఇందులో పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, అలా ఎండు కొబ్బరి అయినా పర్వాలేదండి, టేస్ట్ ఏం బాగానే ఉంటుంది. మనకి పచ్చి కొబ్బరి అయితే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. ఇలా మొత్తం కొబ్బరి వేసుకొని కలిపేసుకోవాలి. చపాతీలో అయినా రొట్టెలో అయినా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి సరిపడ్డ కారంను కూడా యాడ్ చేసేసుకొని ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత సర్వ్ చేసుకొని తినేయడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అలాగే బలమైన ఫుడ్ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతేనండి. Thank you అండి. Thank you for watching. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.